గుంటూరు జిల్లా నిడుబ్రోలులోని టిడ్కో గృహాలలో పోలీసులు కార్డన్ సెర్చ్ నిర్వహించారు. ఈ సందర్భంగా సరైన పత్రాలు లేని 80 వాహనాలను స్వాధీనం చేసుకున్నారు. గంజాయి, మత్తు పదార్థాల రవాణాకు పాల్పడితే కేసులు పెట్టి రౌడీ షీట్లు ఓపెన్ చేస్తామని డీఎస్పీ జనార్దన్ రావు తెలిపారు. అల్లర్లకు, అసాంఘిక చర్యలకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పారు.
మామూలుగా సార్ సార్ ఒక్క వీడియోలు డ్రోన్ విజువల్ తీసారా సార్? డ్రోన్ విజువల్ తీసారా? మీ దగ్గర పెట్టుకుంటే అంటే మాకు పంచితే మేము పంచుతాం.
ఏం పేరు? బండి నెంబర్ ప్లేట్ ఏమైనా చేసాం? బండి నెంబర్ ప్లేట్ నెంబర్ కనబడుతుంది.
ఆ బండి మీద ఉన్న నెంబరు, ఆర్సీ, అతని పేరు. ఇప్పుడు తగ్గిపోతుంది. ఆధార్ కార్డు ఏది మీ అమ్మది? బండి తాళం ఏది? తెచ్చుకోపో. బండి తాళం తెచ్చుకోపో.
వస్తారా మొత్తం తీ. ఓకేనా? ఈరోజు పొన్నూరు టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో నిడుబ్రోలు గ్రామంలో టిడ్కో హౌసెస్ ఉన్నాయి. ఈ టిడ్కో హౌసెస్లో కొత్తగా చేరిన వాళ్ళు, అద్దెకుంటున్న వాళ్ళు, ఖాళీగా ఉన్న హౌస్లో అపరిచితులు కూడా వస్తున్నారని మాకు కంప్లైంట్ ఉంది. దాని మీద Ponnuru town police, rural police, Chebrolu police మొత్తం ఒక 80 మంది కలిసి ఇక్కడ కార్డన్ అండ్ సెర్చ్ ఆపరేషన్ చేసాం. అంటే cordon and search operation purpose ఏంటంటే కొత్త వ్యక్తులు అనుమానితులు ఉంటే వాళ్ళని ఫింగర్ ప్రింట్ డివైస్ ద్వారా చెక్ చేయటం, మాదక ద్రవ్యాలు అంటే గంజాయి కానీ ఇతర మత్తు పదార్థాలు ఏమైనా వాళ్ళ ఇళ్లలో ఉన్నాయేమో అని చెక్ చేయటం, అట్లాగే vehicles 2 wheelers, 4 wheelers vehicle verify చేసి అవి వాళ్ళ పేరు మీద ఉన్నాయా లేకపోతే అవి ఏమైనా ఎక్కడైనా వీళ్ళు దొంగతనం చేసుకొచ్చిన బళ్ళ ఇల్లు అనాథరైజ్డ్గా ఉన్నాయనే విషయం మీద ఈ కార్డన్ అండ్ సెర్చ్ ఆపరేషన్ జరిగింది. ఇప్పటికి మేము 80 వెహికల్స్ని ఇక్కడ పెట్టాము. వాళ్ళు రికార్డు ఉన్నవన్నీ వెరిఫై చేసి వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. రికార్డు లేని వెహికల్స్ అన్నీ కూడా సీజ్ చేసి ఆర్టీఏకి పెడతాము. ఇది పొన్నూరు టౌన్లో ఈ మత్తు పదార్థాల మీద మా గుంటూరు జిల్లా ఎస్పీ గారు వకుల్ జిందాల్ ఐపీఎస్ గారు సంకల్పం అనే ప్రోగ్రాం ద్వారా దీన్ని కండక్ట్ చేయడం జరిగింది. ఇట్లాగే మరికొన్ని గ్రామాల్లోనూ ఎక్కడైతే మాదక ద్రవ్యాలు ఇల్లీగల్ యాక్టివిటీస్ ఎక్కడో ఎక్కువ ఉంటాయో అక్కడ మేము ప్రతి వారం ఇది కంటిన్యూ చేస్తామని చెప్తున్నాం.
ఈ పత్రికాముఖంగా చెప్పేది ఏంటంటే, ఎవరైతే ఈ మాదక ద్రవ్యాలు ఇల్లీగల్గా తీసుకురావడం, వాడకం చేస్తారో వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటాం. ర్యాష్ డ్రైవింగ్, హెల్మెట్ లేకుండా మందు తాగి ర్యాష్ డ్రైవింగ్ చేసే వాళ్ళ మీద కదా గట్టి యాక్షన్ తీసుకోవడానికి ఇది ఉపయోగపడుతుంది. ఎవరైతే గంజాయి కేసులో ఇరుక్కున్నారో వాళ్ళ మీద షీట్లు ఆల్రెడీ ఓపెన్ చేసాం. వాళ్ళకి వారం వారం కౌన్సిలింగ్ జరుగుతుంది. వాళ్ళ ఇళ్లలో మేము నిఘా పెట్టి వాళ్ళు ఫర్దర్గా ఏం చేస్తున్నారనేది కూడా మేము చూస్తున్నాం. మీరు అందరూ కూడా ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే ఈ 112 కాల్ చేయడం కానీ, లేకపోతే కన్సర్న్ పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ ఇస్తే, కంప్లైంట్ చేస్తే మేము యాక్షన్ చేసి మీ ఏరియాలో ఎటువంటి అసాంఘిక పరిస్థితులు లేకుండా, మత్తు పదార్థాలు లేకుండా నిర్మూలించామని చెప్పడం జరిగింది.